ఒక్కరోజు ఏఐ తీసుకున్న డెసిషన్ వల్ల ఒక ఇన్నోసెంట్ వ్యక్తి నష్టపోయాడు అనుకోండి. అప్పుడు తప్పెవరిది? ఏఐదా, కంపెనీదా, ప్రోగ్రామ్దా లేదా మనదా? ఏఐ స్మార్ట్ అవుతుంది, కానీ బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇది ఫ్యూచర్లో మనందరినీ ప్రభావితం చేసే ప్రశ్న. ఏఐ అంటే రోబోట్ కాదు, మన డేటా ఆధారంగా డెసిషన్స్ తీసుకునే సిస్టమ్. ఏఐ నేర్చుకుంటుంది మన బిహేవియర్, మన చాయిసెస్, మన హిస్టరీ. ఏఐకి కాన్షియన్స్ లేదు, రైట్ రాంగ్ అర్థం కాదు. Example one, bank loan rejection. మీకు లోన్ రిజెక్ట్ అయ్యిందా? రీజన్ లేదు, ఎక్స్ప్లెనేషన్ లేదు. ఏఐ రిస్క్ అనుకున్నది. Example two, job short listing. Resume perfect అయినా reject. Caste, gender, background bias. A I neutral అనుకుంటాం, కానీ data biased. Example three, facial recognition errors. A I wrong పర్సన్ని క్రిమినల్గా గుర్తిస్తే innocent person suffer. Proof explain చేయలేడు. ఏఐ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వదు. ఏఐ డెసిషన్ తీసుకుంటుంది, కానీ బాధ్యత తీసుకోదు. ఏఐకి జైల్ లేదు, ఏఐకి గిల్ట్ లేదు, ఏఐకి పనిష్మెంట్ లేదు. అయితే బాధ్యత ఎవరిది? ఆప్షన్ వన్ ప్రోగ్రామరా? కోడ్ రాసింది మనుషులే, కానీ ఏఐ ఎవాల్వ్ అవుతుంది, సెల్ఫ్ లెర్నింగ్. ప్రోగ్రామర్ ప్రతి డెసిషన్ని ప్రెడిక్ట్ చెయ్యలేడు. Option two company. A I deploy చేసింది కంపెనీ, కానీ profit pressure, speed greater than or equal to ethics. Company responsibility తీసుకుంటుందా? Option three government. Rules ఎవరు వేయాలి? A I laws slow, tech fast. Law catch up చేయలేకపోతుంది. ఆప్షన్ ఫోర్ యూజర్స్ మనమే. బ్లైండ్ ట్రస్ట్ మనం ఇస్తున్నాం. ఏఐ సేస్ ట్రూ, క్వశ్చన్ చెయ్యం. Unquestioned A I is equal to dangerous A I. A I logic ఆధారంగా పనిచేస్తుంది, ఎమోషన్, ఎంపతి లేవు. Accident scenario, priority decision, life versus life. A I decide చేస్తే హ్యూమన్ వాల్యూ ఎక్కడ? Golden rules.
Human in the loop, final decision హ్యూమన్దే. Transparent AI explain చేయాలి. Ethical audits, A I literacy for people. A I boss కాదు, ఏఐ టూల్ మాత్రమే. ఏఐ మన శత్రువు కాదు, కానీ బ్లైండ్ ట్రస్ట్ ప్రమాదం. క్వశ్చన్ చేసే సొసైటీ ఉంటేనే సేఫ్ ఫ్యూచర్ ఉంటుంది. ఈ వీడియో ఒక్కరిని ఆలోచింపజేసినా అది సక్సెస్.